తన ముగ్ధ మనోహర అందంతో దక్షిణాది ప్రేక్షకులనే కాదు బాలీవుడ్ను సైతం బాప్రే అనిపించిన kajal agarwal ఇప్పుడు పీకల్లోతు ప్రేమలో మునిగిపోతోంది. ఏడేళ్లుగా దక్షిణాది సినీ రంగాన్ని ఊపేసిన కాజల్ ఇక పెళ్లి చేసుకోవాల్సిన రోజులు దగ్గరికి వచ్చాయని గుర్తు చేస్తోంది. ఇప్పటికే కాబోయే శ్రీవారిని ఎంచుకుంది. ప్రస్తుతం అతనితో కలిసి డేటింగ్ చేస్తోంది. మరో మూడేళ్ల తర్వాత పెళ్లి చేసుకుంటానని ఇటీవలే ప్రకటించిన కాజల్ కాబోయే భర్తతో కలిసి హ్యాపీగా తిరిగేస్తోంది. ఇంతకీ కాజల్ మెచ్చిన ఆ యువకుడు ముంబైకి చెందినవాడని తెలుస్తోంది. ఇంటీరియర్ అండ్ డిజైన్స్ కంపెనీలో అతను సీఈఓగా పనిచేస్తున్నట్లు సమాచారం. ఇటీవల వాలంటైన్స్ డే నాడు తన ఉడ్బీతో కలిసి దుబాయ్లో కాజల్ మస్తు మజా చేస్తుండగా క్లిక్ మనిపించిన ఫోటోలు ఇప్పుడు నెట్లో హల్చల్ చేస్తున్నాయి. చెల్లెలు నిషా అగర్వాల్ కూడా ముందుగా ఓ బిజినెస్ మ్యాన్తో డేటింగ్ చేసి తర్వాత పెళ్లి చేసుకుంది. ఇప్పుడు అక్క కాజల్ కూడా అదే బాటలో పయనిస్తోంది. గతంలో కాజల్పై అనేక రూమర్లు వినిపించాయి. యంగ్ రెబల్ స్టార్ prabhas చాలా రోజులు కాజల్ డేటింగ్ చేసినట్లు వార్తలు వినిపించాయి. చివరికి పెళ్లి చేసుకునేదాకా కూడా వెళ్లినట్లు పుకార్లు వినిపించాయి. అయితే prabhas పేరెంట్స్ ఒప్పుకోకపోవడంతో ఈ బంధం కట్టయిపోయినట్లు సమాచారం. prabhas కన్నా ముందు ramcharan కాజల్కు ఎఫైర్ ఉన్నట్లు వార్తలు వచ్చాయి. అయితే వీరిద్దరి మధ్య బంధం ఎఫైర్ వరకే పరిమితమైందని, ప్రేమ పెళ్లి అనే ఆలోచన ఇద్దరికీ లేదని పుకార్లు వినిపించాయి.